కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి నుండి సుందరగిరి వరకు 15 కోట్ల రూపాయలతో కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ సిఆర్ఎఫ్ నిధులు మంజూరు చేయించారు. మంగళవారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణం పనులను గాగిరెడ్డిపల్లి గ్రామస్తులతో కలిసి పరిశీలించి మాట్లాడారు. రోడ్డు నిర్మాణం ఆలస్యంపై ఎంపీ బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి ఏజెన్సీ వారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన రోడ్డు పనులు చేపట్టాలని సూచించడంతో నేడు నిర్మాణం పనులు ప్రారంభం అయ్యాయని వారు అన్నారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బండి సంజయ్ కుమార్కు ధన్యవాదాలు తెలుపుతూ వారికి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మండల కార్యదర్శి సింగిరెడ్డి రాజేశ్వరరెడ్డి, బూత్ అధ్యక్షులు బొమ్మగోరి మధుసూదన్, మాజీ ఉప సర్పంచ్ అన్నాడి నరసింహారెడ్డి, మంద చంద్రయ్య, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇందుర్తి నుండి సుందరగిరి వరకు సిఆర్ఎఫ్ నిధులతో మరి మంజూరైనటువంటి రోడ్డు బీటీ నిర్మాణం పని ఈరోజు స్టార్ట్ అయింది. ఇన్ని రోజులు గత 2-3 నెలలుగా కంకరతో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. కాంట్రాక్టర్ను కూడా చాలాసార్లు రోడ్డు మీద ఉంచి ప్రజల మధ్య నుంచే మా మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ వీళ్ళందరి మధ్య నుంచే కాంట్రాక్టర్ చాలాసార్లు మరి హెచ్చరించడం జరిగింది. ఆ మేరకు మరి ఆయనకు అనేక ఇబ్బందులు ఉన్నా కాంట్రాక్టర్ బిల్లు రాకపోయినా కూడా అప్పులు తెచ్చి వాళ్ళు ఇలా మన ఒత్తిడితో రోడ్డు ప్రారంభం నడిపిస్తూ ఉన్నారు. ఏదేమైనా 2, 3, 4 రోజులలో ఇందుర్తి నుంచి సుందరగిరి వరకు రోడ్డు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ మధ్య ఇవాళ అంటే సోషల్ మీడియాలో రాజకీయాల అంటే ఎన్నికల సందర్భంగా కాదేది కథకు అనర్హం అన్నట్టుగా ఓట్ల సందర్భంగా చిన్నపిల్లల ముడ్డిగేడు కూడా ప్రచారం చేసుకునేటువంటి ఆనవాయితీ ఏదైతే ఉందో అటువంటి ఆనవాయితీ ఇక్కడ <clears throat> గాగిరెడ్డిపల్లె రోడ్డును మరి పొన్నం ప్రభాకర్ గారు మంజూరు చేయించారు. ఆయన ఒత్తిడి చేసిండు, ఇవాళ పనులు ప్రారంభమైంది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఎంత ఘోరంగా తయారైందంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినామని చెప్పుకుంటున్నటువంటి పార్టీ ఇవాళ మొన్న ఎన్నికల్లో <clears throat> 6 గ్యారంటీల పేరుతో ఒక గ్యారంటీ కూడా అమలు చేయలేదు.
మాకు 2500 రూపాయల పెన్షన్ వస్తుంది, 4000 పెన్షన్ వస్తుంది, మాకు రైతులకు రుణమాఫీ అవుతుంది, లేకపోతే రైతు భరోసా 15,000 పెరుగుతుంది, లేకపోతే 500 రూపాయల బోనస్ వస్తుంది, 5 లక్షల రూపాయల ఇల్లు వస్తుంది అని చెప్పి ప్రజలకు ఎన్నికల్లో అబద్ధపు బూటకపు హామీలు ఇచ్చి వాళ్ళను ఆశలల్లో పెట్టి ఓట్లు వేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 4 నెలలైనా ఒక ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు తప్ప మిగతా ఏ ఒక్క హామీని కానీ ఏ ఒక్క గ్యారంటీని కానీ అమలు చేయలేదు. అదేవిధంగా ఇంకా ఎన్నికల దగ్గరికి వస్తున్న కొద్దీ రాజ్యాంగాన్ని మారుస్తారు మోడీ గారు, అదేవిధంగా రిజర్వేషన్ తీసేస్తాడని కొన్ని వర్గాల ప్రజల్లో ఆందోళన కలిగించేటువంటి పద్ధతుల్లో కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారానికి పూనుకుంటా ఉంది. అవెట్లలో ఈ స్థానిక సమస్య ఇది కూడా పొన్నం ప్రభాకర్ గారు మరి మిషన్లు తెప్పించి పోయిస్తాడని చెప్పి సోషల్ మీడియాలో వాట్సాప్లలో పెడతా ఉన్నారు. మరి అర్థం చేసుకోవాలి, ఇవాళ ఎన్నడూ మంజూరైంది రోడ్డు, ఆ సిఆర్ఎఫ్ నిధులను ఈ ప్రభుత్వం ఎట్లా దుర్వినియోగం చేసింది, అది ఎవరు చేసిండ్రో చెప్పాలి అంటాడు ఒక నాయకుడు. ఈ ప్రభుత్వం చేసిందా సిఆర్ఎఫ్ నిధుల దారి మళ్లింపు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా చెప్తే మంచిగా ఉండు అంటారట. మరి మంత్రిగానే ఉన్నాడు కదా, ఎమ్మెల్యే ఆయనే, మంత్రిగా ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు. కేంద్ర సిఆర్ఎఫ్ నిధులు ఈ ప్రభుత్వం మరి పక్కదారి పట్టించిందా, వాళ్ళ పాత ప్రభుత్వం పక్కదారి పట్టించే చెప్పాల్సినటువంటి చూడాల్సినటువంటి అధికారం కూడా మీ మంత్రి దగ్గరనే మన ఎమ్మెల్యే దగ్గరనే ఉంది. కాబట్టి వట్టి అనవసరమైనటువంటి వ్యంగ్యమైనటువంటి మాటలు మాట్లాడుకుంటా ప్రజలను తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా దూద్ కా దూద్ పానీ కా పానీ, నిజాయితీగా ప్రజాసేవ చేయాలి, నిజాయితీగా మీ పార్టీ విధానాలు చెప్పాలి, నిజాయితీగా మీరు హామీలు ఇవ్వాలి, నిజాయితీగా హామీలను నెరవేర్చాలి తప్ప ప్రజలను బురిడి కొట్టించి దొంగ మాటలు చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఇతరులను బురద చల్లేటువంటి ప్రయత్నం మానుకోవాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీకి మీ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సోషల్ మీడియాలో బండి సంజయ్ గారు ఆఫీసు నుంచి ఫోన్ వచ్చినట్టుగా ఈయన దానికి రెస్పాండ్ అయ్యి అంటే బీజేపీ వ్యతిరేకంగా తను మాట్లాడుతున్నట్టుగా ఏం తెచ్చిండు, ఇది రాలేదు అది రాలేదు అనే పద్ధతుల్లో సోషల్ మీడియాలో ఒక పోస్టు మన ఇక్కడి నుంచే వచ్చింది, చిగురుమామిడి మండలం నుంచే. దీని మీద అంటే సోషల్ మీడియా అంటే ఇతరులను కించపరచడం అంటే, ఇతరులను అవమానపరచడం అంటే, మానసికంగా ఇబ్బంది చేయడం అంటే అది చట్ట ప్రకారం నేరం అనే విషయం మరి సోషల్ మీడియా గ్రూపులలో వారు నడిపించేటువంటి వ్యక్తులు గమనించాలి. చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ గొంతెవరిదో మేము ఆల్రెడీ ట్రేస్ అవుట్ చేసినాం. ఆ వినంగానే మాకు అర్థమైపోయింది ఎవరు మాట్లాడినరు, అవతల కాలర్ ఎవరు, కాలర్ లేడు, బౌలర్ లేడు, కాలరు ఫేకే, అదేవిధంగా రియాక్ట్ అయినటువంటి పర్సన్ కూడా ఫేకే కాబట్టి దాని మీద ఫిర్యాదు చేస్తాం. చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేదాకా, ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని మరి మానుకునేదాకా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. బీజేపీకి వ్యతిరేకంగా టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నిజాయితీగా మీరు ప్రజల్ని ఓట్లాడగండి, కానీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తూ లేకపోతే వేరే రకంగా కించపరిచేటువంటి వ్యాఖ్యలు చేస్తూ మరి ఇతరులను కించపరిస్తే మాత్రం సహించేటువంటి విషయం లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.